హలో అండి, welcome to our channel Chennu's Family. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాటరింగ్ స్టైల్ కరకరలాడే gobi 65 చేస్తున్నాం అండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు గోబీ తీసుకున్నాను. సో ముందుగా కొంచెం హాట్ వాటర్లో సాల్ట్ అలాగే పసుపు వేసి వీటిని ఒక 2 మినిట్స్ మనం బాయిల్ చేసుకోవాలి. తర్వాత నీళ్ళు వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బౌల్లో 1 కప్ రైస్లో బియ్య పిండి తీసుకున్నామండి. అలాగే ఒక పావు కప్ వచ్చేసి కార్న్ఫ్లవర్ యూజ్ చేస్తున్నాము. అలాగే రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ టీ స్పూన్ వచ్చేసి మసాలా పౌడర్, 1 టీ స్పూన్ వచ్చేసి జింజర్ గార్లిక్ పేస్ట్ యూజ్ చేస్తున్నామండి. సో ఇవన్నీ వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కొంచెం పల్చటి పిండిలా కలుపుకోవాలి. చిటికెడు ఆరెంజ్ ఫుడ్ కలర్ యూజ్ చేస్తున్నాం అండి. ఇది బాగా ముక్కలు ముక్కలు పట్టేలా కలుపుకోవాలి. సో ముక్కలకి మసాలా అలాగే ఫుడ్ కలర్ అన్నీ బాగా పట్టేలా కలుపుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. సో మీలో ఎవరన్నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే please like, share and subscribe Chennu's Family for more videos. So మనకి ఈ రెసిపీ వచ్చేసి మనకి పప్పు అన్నంలోకి, సాంబార్ రైస్లోకి సైడ్ డిష్లా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
సో కొద్ది కొద్దిగా అన్నీ వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ ఉంచుకొని మనం వేయించి పెట్టిన ముక్కలన్నీ అందులో వేసేసి ఫైనల్గా పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసుకొని ఒకసారి కలిపేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. సో మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే please like, share and subscribe for more videos Chennu's family. So thanks for watching.